నమస్తే, welcome to Sarkar T V. Teach for Change Foundation ద్వారా నెల్లూరు జిల్లాలోని పన్నెండు పాఠశాలల్లో డిజిటల్ తరగతి గదులను ఏర్పాటు చేశారు నటి మంచులక్ష్మి. ఇక కోటమిట్టలోని మున్సిపల్ కార్పొరేషన్ పాఠశాలలో సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డితో కలిసి ఆమె ఈ డిజిటల్ క్లాస్ రూమ్లను ప్రారంభించింది. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు మెరుగైన విద్యను అందించడమే తమ లక్ష్యమని ఆమె పేర్కొంది. అనంతరం నాయుడుపేటలో తల్లి విద్యాదేవి సమాధి వద్ద నివాళులర్పించింది. మంచులక్ష్మి తన టీచ్ ఫర్ చేంజ్ అనే తన ఎన్జిఓ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది. తాజాగా నెల్లూరు జిల్లాలోని పన్నెండు పాఠశాలల్లో డిజిటల్ క్లాస్ రూమ్లు ఏర్పాటుకి లక్ష్మి శ్రీకారం చుట్టింది. నెల్లూరు నగరంలోని కోటమిట్ట కృష్ణ మందిరం వీధిలోని మున్సిపల్ కార్పొరేషన్ ప్రైమరీ స్కూల్ కి మంచులక్ష్మి వెళ్ళింది. సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కుమారుడు సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కోడలు శృతి రెడ్డిలతో కలిసి డిజిటల్ క్లాస్ రూమ్లను ప్రారంభించింది లక్ష్మి. అక్కడ విద్యార్థులతో మమేకమై ఉన్నత విద్య ప్రాముఖ్యతను వివరించింది. ప్రైవేటు పాఠశాల విద్యకి ప్రభుత్వ పాఠశాలలు విద్యకి వ్యత్యాసం కమిస్తుండడంతో ఆ వ్యత్యాసాన్ని తొలగించడమే లక్ష్యంగా తమ ఎన్జిఓ సంస్థ ద్వారా విశేష కార్యక్రమాలను చేపడుతున్నామని తెలిపింది. ఇప్పటికే పన్నెండు పాఠశాలల్లోనూ డిజిటల్ క్లాస్ రూమ్లు ఏర్పాటు పూర్తయిందని వివరించింది. అలానే నెల్లూరులో ఒక షాప్ ప్రారంభోత్సవానికి కూడా లక్ష్మి వెళ్ళింది. అలానే నాయుడుపేటలో ఉన్న తన తల్లి విద్యాదేవి సమాధి దగ్గర లక్ష్మి నివాళులర్పించింది. తల్లి సమాధి దగ్గర లక్ష్మి ఎమోషనల్ అయింది. మోహన్ బాబు తొలుత విద్యాదేవిని పెళ్లి చేసుకున్న సంగతి తెలిసింది. ఆమెకు పుట్టిన పిల్లలే విష్ణు లక్ష్మి. అలాగే కొన్నాళ్ళకు ఆమె చనిపోవడంతో విద్యాదేవి చెల్లెలైన నిర్మలాదేవిని పెళ్లి చేసుకున్నాడు మోహన్ బాబు. ఇక మోహన్ బాబు రెండో పెళ్లి చేసుకున్న తర్వాత ఆమెకు పుట్టిన కొడుకే మనోజ్. అందుకే వీరి మధ్య ఎప్పుడు కూడా వివాదాస్పదలు అన్ని కూడా గొడవలు అవుతూనే ఉంటాయి. ఇక మంచు విష్ణుకి మంచు మనోజ్కి జరుగుతున్నటువంటి గొడవలు అందరికీ తెలిసిందే. ఇక కొంతకాలంగా విష్ణు మనోజ్ ఒకరిపై ఒకరు కేసులు కూడా పెట్టుకునే వరకు వెళ్ళింది. మోహన్ బాబు కూడా విష్ణుకే సపోర్ట్ చేస్తూ మనోజ్ తన ఆస్తి కోసమే ఇంత రాద్ధాంతం చేస్తున్నాడని ఆరోపణలు చేశారు. కానీ మనోజ్ మాత్రం ఇది ఆస్తి సమస్య కాదు, ఆత్మ గౌరవం సమస్య అంటూ చెప్పుకొచ్చారు. అయితే ఈ విషయంలో మనోజ్ కు అండగా నిలిచింది మంచు లక్ష్మి. ఇక కెరీర్ విషయానికి వస్తే నటిగా, హీరోయిన్ గా ఎన్నో సినిమాలు చేసింది మంచు లక్ష్మి. ఇంగ్లీష్, తెలుగు, హిందీ, తమిళం, మలయాళం ఇలా చాలా భాషల్లో నటించింది. చివరిగా రెండు వేల ఇరవై రెండులో మాన్స్టర్ అనే చిత్రం ద్వారా థియేటర్లో ఆడియన్స్ ని పలకరించింది. మోహన్ లాల్ హీరోగా నటించిన ఈ చిత్రంలో హనీ రోజ్ తో కలిసి కీలక పాత్రలో నటించింది. గతేడాది యక్షిని, ఈ ఏడాదిలో మరో వెబ్ సిరీస్ ద్వారా ఓటీటీలోకి అడుగు పెట్టబోతుంది లక్ష్మి. త్వరలోనే ఆదిపర్వం సినిమాతో ఆడియన్స్ ముందుకు రాబోతుంది.